హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది L1 L2 లిస్టులో అయితే మంజూరు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ L1 లిస్టులో మరి ఎలాంటి అర్హతలు ఉండాలి, L2 లిస్టులో ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకుని ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. L1 లిస్టులో అయితే ప్రతి ఒక్కరు కూడా స్థలం ఉండి ఇల్లు లేని వారికి 4 విడతలుగా 5 లక్షల రూపాయలు అయితే అమౌంట్ అనేది వేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా బీస్మెంట్కు 1,00,000 రూపాయలు, గోడలకి 1,25,000, స్లాబ్కి 1,75,000, ప్లాస్టింగ్కి 1,00,000 రూపాయలు అయితే వేస్తున్నారు 4 విడతలుగా. అలాగే SC ST వాళ్ళకు 6 లక్షల రూపాయలు కూడా వేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా వేయడం కూడా జరుగుతుంది. మీరు కరెక్ట్గా ఫోటోలు అనేది తీసి ఈ AEO అధికారికి ఇస్తే బీస్మెంట్ అయితే కరెక్ట్గా బీస్మెంట్ అనేది మట్టితో సహా అయితే పడాలంటే 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు అంటే సెన్స్ అనేది ఉండాలి. 60 గజాల లోపు ఉంటేనే మాత్రమే ఈ యొక్క అది స్థలం అనేది మీకు L1 list కింద అయితే మీకు అమౌంట్ అనేది పడతాయి, లేకపోతే పడవు. అలాగే L2 list వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి? స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ స్టేటస్ కూడా వచ్చిందండి. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, నల్గొండ జిల్లా, మల్కాజ్గిరి ఈ ఏరియాలో మాత్రం ఖచ్చితంగా అయితే అందరికీ హైదరాబాద్లో వీళ్ళందరికీ కూడా ఇప్పుడైతే L2 list వరకు అయితే అర్హత కలిగి అయితే ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా L2 list వరకు అయితే ఇప్పుడు స్టేటస్ అనేది కూడా వచ్చింది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫోన్ల ద్వారా కన్ఫర్మ్ అనేది, ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా మీకు ఇన్ఫార్మ్ అనేది కన్ఫర్మ్ అనేది చేస్తారండి. లైక్ చేయండి. Thanks for watching.